PRIYANEWS కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
ఆంధ్రప్రదేశ్లో ప్రతిష్టాత్మక కార్యక్రమం అయిన స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రలో భాగంగా ఈ నెల ప్రధాన అంశమైన Monsoon – Hygiene వర్షాకాలం జాగ్రత్తలు అను నినాదంపై శ్రీకాళహస్తి పురపాలక సంఘంలోని నాలుగు మాడవీధుల్లో వర్షాకాలం జాగ్రత్తలపై అవ ప్రజలకు అవగాహన దిశగా ర్యాలీ నిర్వహించడం జరిగింది. ర్యాలీలో సచివాలయ సిబ్బంది, మెప్మా ఆఫీసు ఇండోర్ అవుట్డోర్ సిబ్బందితో నిర్వహించడం జరిగింది. పై కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గౌరవనీయులు మున్సిపల్ కమిషనర్, గౌరవ పట్టణ అధ్యక్షులు Vijay Kumar, D E E, A E, sanitary inspector పాల్గొన్నారు.
నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా వర్షపు కాలంలో కలిగే అనారోగ్య సమస్యలు, తగు జాగ్రత్తలపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర.
ఇచ్చిన పిలుపు మేరకు శ్రీకాళహస్తి పురపాలక సంఘంలో కూడా మాన్సూన్ హైజీన్ అంటే ప్రతి నెలలో మూడో శనివారం రోజు ఒక్కొక్క అంశం మీద రాష్ట్ర ప్రభుత్వం ప్ర ప్రజలను చైతన్యపరచడానికి, అవగాహన కల్పించడానికి ర్యాలీలు తీయమని, ఈ కార్యక్రమాలు నిర్వహించమని పిలుపు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా మాన్సూన్ హైజీన్ కార్యక్రమం ఈ పట్టణంలో నిర్వహించడం జరిగింది. నాలుగు మాడ వీధుల్లో కూడా ఈరోజు పట్టణాధ్యక్షులు విజయ్ కుమార్ గారి ఆధ్వర్యంలో మున్సిపల్ సిబ్బంది అంతా కూడా ప్రదక్షిణ ర్యాలీ తీసి స్లోగన్స్ ఇచ్చి ఇచ్చినటువంటి ప్రతిజ్ఞా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ప్రజలందరినీ కూడా ఈ సందర్భం కోరడం ఏంటంటే, డ్రైనేజెస్ని క్లీనింగ్ గురించి పిలిపించింది రాష్ట్ర ప్రభుత్వం. ఎవరు కూడా డ్రైనేజెస్లో చెత్త వేయకండి. డ్రైనేజెస్ ఉన్నది వర్షం నీళ్లు పోవడానికి. మీరు చెత్త వేసినట్టయితే కాలువలన్నీ మురికిమయమై స్టాగ్నెట్ అయిపోతుంది. నిలబడినటువంటి నీళ్ళల్లోనే దోమలు పెరుగుతాయి, దోమల వల్ల రోగాలు వస్తాయి. పారే నీళ్ళల్లో దోమ పెరగదు. పా కాలువలు ఉండేది వర్షం నీళ్లు బయటికి పోవడానికి. సో ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా చిన్న అంశం కూడా ప్రభుత్వం గుర్తించి చేతులు కడుక్కోవాలి, పిల్లలకు స్కూల్స్లో అవగాహన కల్పించడము, ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలి, వీటన్నిటి మీద కూడా అవగాహన కల్పించమని చెప్పడం జరిగింది. ఆ పిలుపులో భాగం మేము చేస్తున్నాము. శ్రీకాళహస్తి పట్టణ ప్రజలు కూడా పరిసరాలను పరిశుభ్రంగా ఉంచి పట్టణాన్ని మంచి పేరు తీసుకురావాలి. శివయ్య ఉన్నటువంటి ప్రాంతం ఇది. శ్రీకాళహస్తీశ్వరునికి పరిసరాలను, పట్టణాన్ని పరిశుభ్రంగా ఉంచడము మున్సిపల్ శాఖతో పాటు ప్రజలందరూ భాగస్వామ్యంతోనే ఇది సాధ్యమవుతుంది. ప్రజలందరూ సహాయ సహకారంతోనే మనము వివిధ ప్రాంతాల నుంచి రోజు వేలాది మందిగా మన పట్టణానికి వస్తున్నారు. వారి ముంగట మన పరిసరాలు శుభ్రంగా ఉంటేనే మన పట్టణం గురించి వాళ్ళు బయటికి పోయి బాగా మంచి మాట చెప్తారు. సో ప్రజలందరూ కూడా స్వీయ క్రమశిక్షణతో పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. ఇప్పుడు.
చేసినటువంటి పట్టణాధ్యక్షుడు విజయ్ కుమార్ గారికి, అదేవిధంగా కమిషనర్ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఇల్లిటరేచర్గా ఉన్నటువంటి వ్యక్తుల్ని ఒక అవేర్నెస్ తీసుకొచ్చే విధంగా ఈరోజు మనం ఈ దోమల నుండి నివారణ కొరకు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. దీని అందరం మనం భాగస్వాములై మన ఇళ్ళ దగ్గర పరిశుభ్ర పరిశుభ్రంగా ఉంచుకోవాలి. తద్వారా దోమల నుండి మనము మన ఆరోగ్యాన్ని, పరిసర ప్రాంతాలని కాపాడుకోవాలనే ఒక ఉద్దేశంతో ఈ సందేశం ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరిని ప్రతి ఒక్కరు ఈ విషయాన్ని గుర్తించుకొని ఆచరణలో పెట్టాలని కోరుకుంటున్నాను. జై హింద్.